హాయ్ అండి, welcome back to our channel. నేను ఈరోజు చూపించబోతున్న రెసిపీ ఏంటని అనుకుంటున్నారా? అదే అండి, స్వీట్ షాప్లో దొరికే క్రంచీ అయినా టేస్టీ అయినా సాఫ్ట్ అయినా మెత్తటి పకోడీ అండి. నిజంగా దీని టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. స్వీట్ షాప్ వాళ్ళు చేసే మ్యాజిక్ ఏంటో తెలియదు కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. దీని తయారీకి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. కొన్ని టిప్స్తో నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో చూడండి. నేను ఇక్కడ మీడియం సైజ్ ఆనియను 1 లేదా 2 తీసుకునండి. కట్మిర్చి 2 తీసుకున్నాను. కట్ చేసుకొని ఒక బౌల్ అంతా ఉల్లిపాయలు వేయండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే నేను ఒక కప్ అంతా ఇక్కడ బియ్యపిండి తీసుకుంటున్నాను. అలాగే 1.5 కప్ అంతా శనగపిండి తీసుకుంటున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వంట సోడా, ఒక స్పూన్ అంతా ఉప్పు చాలు. ఇంకా ఇది వేసిన తర్వాత హాఫ్ గరిట ఆయిల్, వేడి వేడి నూనెని వేయండి. ఇది వేస్తే గుల్లగా క్రిస్పీగా మెత్తగా వస్తాయండి పకోడాలు. అందుకని ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొనండి. మనము డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇలా వేడయ్యాక సిమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా ఉల్లిపాయలు వేయండి. ఇలా వేసి తీసేసుకోవాలి. తర్వాత నేను రెండవ సారి వేస్తున్నాను. ఇలా చూడండి, ఇలా వేసిన తర్వాత తిప్పుకొనండి. అటు ఇటు తిప్పుకొని మీడియం సైజులోనే ఆయిల్ పెట్టుకొనండి. పెట్టుకున్నాక కాల్చి తీసేసేయండి ఫ్రెండ్స్. నిజంగా ఈజీగా టేస్టీగా మన ఇంట్లోనే సాఫ్ట్ అయిన మెత్తటి పకోడీ వేయచ్చు. చాలా బాగుంటుందండి. ఎప్పుడు తిన్నా కానీ స్వీట్ షాప్ స్టైల్లోనే మనకు కుదిరిపోతుంది. మరి మీకు నచ్చినట్లయితే నా వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.